హాయ్ ఫ్రెండ్స్, నేను మీ auto ravi. ఫ్రెండ్స్, మొన్న మాకు ఫ్రీ బస్ పెడుతున్నారు, మీరు అందరూ మాకు హెల్ప్ చేయండి అంటే చాలా మంది బాగా రెస్పాండ్ అయ్యారు. అందరికీ పేరు పేరు thank you. కానీ కొంతమంది కామెంట్ పెడుతున్నారు, వాళ్ళందరికీ నేను రిప్లై అయిపోతున్నాను. ఏంటంటే ఎక్కు దిగుతుంటే 20 తీసుకుంటున్నారు, లోకల్ కిరాయికి 50 60 తీసుకుంటున్నారు, 2 కిలోమీటర్లకి 100 200 కిరాయి తీసుకుంటున్నారు, మీ ఆటో వాళ్ళందరూ ఇంతే అంటున్నారు. వాళ్ళందరికీ నేను సమాధానం చెప్తున్నాను అన్న. మేము 20-30 కిలోమీటర్లు సర్వీస్కి వెళ్ళినప్పుడు ముగ్గురు నలుగురు వాళ్ళు ఒక్కొక్కసారి డీజిల్ కూడా డబ్బులు రాని పరిస్థితుల్లో కనీసం మినిమం దూరం నేను ఎక్కిన వాళ్ళు 20 రూపాయలు ఇస్తే డీజిల్ కన్నా కలిసి వస్తుందని మినిమం ఛార్జీ పెట్టాం. బస్సుకు కూడా మినిమం 10 రూపాయలు ఉంటుంది, మేము 20 రూపాయలు పెట్టాం. ఎందుకంటే మాకు గిట్టుబాటు రేట్ అది. ఎందుకంటే మీరు లోకల్కి 20 రమ్మన్నారు, 50 60 అమ్ముతున్నాం అడుగుతున్నాం. ఎందుకంటే మీరున్న ప్లేస్ నుంచి మీకు కావాల్సిన ప్లేస్కి రావడానికి బండి డీజిల్కి, డ్రైవర్ జీతానికి, బండి అరుగుదలకి వీటన్నిటిని లెక్కేసి మేము చెప్తామన్నా. వెళ్ళి రావడానికి మీకు కావాల్సిన ప్లేస్కి వెళ్ళి రావడానికి ఎంత అవుతుంది కదా, దాన్ని బట్టి అర్థం చేసుకుని కావాలని అనవసరంగా ఆటో డ్రైవర్స్ రేట్ ఎక్కువ చేసుకుంటారని కావాలని స్ప్రెడ్ చేస్తున్నారన్న. అన్న బస్సుతో పోల్చి మీరు ఆటోని పోల్చుతున్నారు చూసి అది ఎప్పటికీ రైట్ కాదు, అర్థమైందా? దేని రేటు దానికి ఉంటుందన్న. మన హోటల్కి వెళ్ళి టిఫిన్ తింటే దానికో రేటు ఉంటుంది, టీ తాగితే ఒక రేటు ఉంటుంది, భోంచేస్తే ఒక రేటు ఉంటుంది అన్న. అలాగే ఇది మాకు గిట్టుబాటు అయ్యే రేట్ అన్న. అంతేకాని మేము ఎక్కువ ఎందుకు తీసుకుంటాం నాకు అర్థం కాదు. మీకు కావాల్సిన ప్లేస్కి రావాలంటే అప్ అండ్ డౌన్ డీజిల్ ఎంత అవుతుంది, డ్రైవర్కి కిరాయి ఎంత, వెళ్ళి రావడానికి ఎంత టైం పడుతుంది, దాన్ని బట్టి తీసుకుంటాం. కానీ మేము ఎప్పుడు ఎక్కువ తీసుకోం. ఎవడో ఒక డ్రైవరు ర్యాష్గా మాట్లాడాడని ఆటో డ్రైవర్లు అందరూ ఇంతే అని ముద్రేసేస్తున్నారు, ఆటో వాళ్ళందరూ నేను నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారు. దయచేసి ఆపండి అన్న. ఆటో విలువ ఏంటో మెయిన్ రోడ్ల మీద దింపేస్తే బస్సు వాళ్ళు 2-3 కిలోమీటర్లు 4-5 కిలోమీటర్లు ఊర్లు ఉంటాయి, వాళ్ళు కేవలం ఆటోలు మాత్రమే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఒకసారి కనీసం సదుపాయాలు లేని ఊర్లో కడుపు నొప్పులు వచ్చినా, జ్వరాలు వచ్చినా, ఇంకేదైనా ఎమర్జెన్సీ అయినా ఆటో డ్రైవర్లు ఆదుకుంటారు. అలాంటి వాళ్ళని అడగండి ఆటో విలువ ఏంటో తెలుస్తుంది. మేము ఎప్పుడు అవకాశాన్ని ఎప్పుడు వాడుకోము, మాకు గిట్టుబాటు అయ్యే రేటే చెప్తున్నాం. దయచేసి నెగిటివ్ స్ప్రెడ్ చేయడం మానేసి మా గురించి ఆలోచించండి అన్న. నెగిటివ్ ఎందుకన్నా ఆటో వాళ్ళంటే అలా పెట్టేసుకున్న కొన్ని కొన్ని ఏరియాలో కొందరు ఉంటారు, వాళ్ళు ర్యాష్గా ఉంటారు, వారు ర్యాష్గా ఉన్నట్టు. అంతేగాని ఆటో వాళ్ళందరూ కడుపు కోత కోసం, ఇంట్లో సమస్యల కోసం, బాధ్యతల కోసం ఆటో తోలే వాళ్ళు ఒకరు, టైంపాస్ కోసం తోలే వాళ్ళు ఒకరు, ఇలా రకరకాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ గమనించుకుని ఎవరికి ఎలాంటి మాటలు మాట్లాడాలో అలా చూడండి అన్న. అంతేగాని ఊరికి నెగిటివ్ స్ప్రెడ్ చేసేయాలని చూడొద్దన్న. మేమందరం జనాల మీద బతికే వాళ్ళం, జనాల మీద గురించి వాళ్ళ దగ్గర ఎక్కువ తీసుకోవాలని ఎప్పుడు ఆలోచించలేదు. దయచేసి అర్థం చేసుకోండి.